sripariharam ప్రేక్షకులందరికీ మరి ఒకసారి ఉగాది మరియు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ అష్ట ఐశ్వర్యాలు, వంశవృద్ధి, సకల సుఖాలు, సిరి సంపదలు కలగాలని కోరుకుంటున్నాను. ఈ ఉగాది మీకు చాలా శుభకరంగా ఉండాలని sripariharam ప్రేక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ నా శుభాశీస్సులు. క్రోధినామ సంవత్సరం మీకు అద్భుతంగా కలిసి రావాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలనేది ఇప్పుడు మీరు వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ సంవత్సరం మొత్తం ఉగాది క్రోధినామ సంవత్సరం బాగుండాలంటే మీ ఇంటి ముందు ఈ విధి విధానం తప్పకుండా పాటించాలి. ఇది చేయడం ద్వారా చాలా శుభ ఫలితాలు మరియు ధన ఆకర్షణ, మీకు అన్ని రకాల విజయాలు కలుగుతాయి. ఉగాది రోజు, క్రోధినామ సంవత్సరం ఉగాది ఉదయమే మీరు సూర్యోదయం అయిన తర్వాత మీ ఇంటి ముందు ఒక కర్రను తీసుకొని ఆ కర్రకు పసుపు రాయాలి. మొత్తం పసుపు రాసి కుంకుమ, సున్నం బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత మీ ఇంటి ముందు మీ గేటు అవతల మట్టి ఉంటే మట్టిలో పూడ్చి పెట్టండి, లేదా అపార్ట్మెంటు ఫ్లోరింగ్స్, సిమెంట్ ఫ్లోరింగ్స్ ఉంటే మీరు ఒక డబ్బాలో ఉసుక పోసి అందులో ఆ కట్టె అమర్చాలి. అయితే ఆ కట్టెకు పైన ఎర్ర రుమాలు మరియు పసుపచ్చ రుమాలు పైన కట్టడం తప్పకుండా చేయాలి. ఆ కర్రను మీరు ప్రతిష్ఠించిన తరువాత ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ కర్రను బ్రహ్మధ్వజము లేదా ఇంద్రధ్వజము అని అంటారు. మనకు ఉన్న ప్రామాణిక గ్రంథంలో ఇలా బ్రహ్మధ్వజము, ఇంద్రధ్వజము అనే కర్రతో స్థాపించాలని గ్రంథంలో వివరించడం జరిగింది. అయితే ఉగాది రోజున, తెలుగు సంవత్సరాది ఉగాది రోజున మీరు ఇలా చేయడం ద్వారా ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు అని ప్రామాణిక గ్రంథంలో బ్రహ్మధ్వజము, ఇంద్రధ్వజాన్ని స్థాపించి ఇలా చేసినట్లయితే ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారని ప్రామాణిక గ్రంథంలో వివరించడం జరిగింది. ఉగాది తర్వాత మరుసటి రోజు ఆ కర్రను తీసివేయండి, ఎలాంటి దోషం ఉండదు. కానీ ఉగాది రోజు మాత్రం మీరు తప్పకుండా ఇది చేయండి, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు తప్పకుండా ఎంత డబ్బు ఏది పెద్ద ఖర్చు పెట్టేది ఏమీ లేదు. ఒక కొత్త కర్రను తీసుకొచ్చి పసుపు రాసి కుంకుమ బొట్లు మరియు సున్నంతో పెట్టి పైన ఎర్ర రుమాలు, పసుపు రుమాలు కట్టి మీ ఇంటి ముందు ప్రతిష్ఠించాలి. ఆ ఉగాది రోజు లక్ష్మీ, గణపతి, సరస్వతి దేవికి 3 ఫోటోలు ఉంచి మల్లెపూల హారం వేసి ధూపదీప నైవేద్యాలు పెట్టడం ద్వారా చాలా మంచి శుభశకునాలు, శుభ ఫలితాలు ఉంటాయి. మరియు చలివేంద్రం ఏర్పాటు చేసి ఇతరులకు దాహార్తిని తీర్చడం ద్వారా కూడా చాలా అద్భుతమైన పరిహారం ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని ప్రామాణిక గ్రంథంలో వివరించడం జరిగింది, పరిహారం చెప్పడం జరిగింది. ఉగాది రోజు మీరు ఒక కొత్త కుండను తీసుకొని ఆ కొత్త కుండలో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు వేసి కుండకు మొత్తం బయట పసుపు రుచి మొత్తం పసుపు రుద్ది దానికి కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని తెల్లని వస్త్రాన్ని దానికి చుట్టి పైన కొబ్బరి బోండాన్ని పెట్టి ఇది ఒక బ్రాహ్మణుడికి దానం ఇయ్యాలి అంటారు. ఎందుకంటే దీన్ని ఇలా కుండను పూర్తిగా అలంకరించి దేవుడి దగ్గర ధూపదీపాలు చూపించి ఆ కుండకు ఎర్ర తెల్లది కొత్త వస్త్రం కట్టి ఆ కుండపై ఒక కొబ్బరి బోండా నుంచి దానికి కూడా ఎర్రదారంతో చుట్టి ఈ పూజ అనంతరం దీన్ని బ్రాహ్మణుడికి దానం ఇయ్యాలి. దీన్ని ఉపకుంభ దానం అని అంటారు. ఇలా కుండను ఇవ్వడం అనేది ఉపకుంభ దానం అని అంటారు. ఇలా ఇవ్వడం ద్వారా ఈ సంవత్సరంలో మీకున్న కోరికలు, మనసులో ఉన్నటువంటి చాలా రోజులుగా ఎన్నో రోజులుగా అనుకుంటున్న కోరికలు పూర్తిగా నెరవేరుతాయని ప్రామాణిక గ్రంథంలో వివరించడం జరిగింది. ఇంకొకటి, ఉగాది రోజు మీరు అభ్యంగ స్నానం చేయాలి తప్పకుండా. ఎలాగంటే తలకు ఒంటికి నువ్వుల నూనె రాసుకొని తర్వాత స్నానం తప్పకుండా చేయాలి. ఇది మంచి ఫలితాన్ని ఇస్తూ సర్వదేవతలను దవనంతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని సర్వసింధు అనే గ్రంథంలో వివరించడం జరిగింది. దవనం చాలా గొప్పది. దవనం గురించి చెప్పాలంటే ఈ వీడియో మనం మరి ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. దవనము మీకు ఇష్ట దైవానికి, దేవతల చిత్రపటాలకు దవనంతో అలంకరించి మీరు పూజ చేసినట్లయితే సమస్త కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ప్రామాణిక గ్రంథంలో కూడా ఈ విషయం కూడా వివరించడం జరిగింది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం మంగళవారం రోజు ఉగాది రావడం జరిగింది. ఇక మంగళవారానికి అధిపతి కుజుడు. జ్యోతిష పరంగా చెప్పడం అయితే కుజునికి అధిష్టాన దేవతలు ఇద్దరున్నారు. ఇక మంగళవారానికి అధిపతి అయిన కుజుడు జ్యోతిష శాస్త్ర ప్రకారం అతనికి అధిష్టాన దేవతలు లక్ష్మీ నరసింహస్వామి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి మంగళవారం నాడు ఉగాది రావడం జరిగింది కాబట్టి మీరు లక్ష్మీ నరసింహస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అర్చనలు జరిపిస్తే చాలా మంచిగా, చాలా శుభకరంగా ఈ సంవత్సరం మీ మనసులో ఉన్న చాలా కాలంగా ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. చాలా సమస్యలు, ఐశ్వర్య ప్రాప్తి కూడా సిద్ధి కలుగుతుంది. ఇక నవగ్రహాల్లో కుజుడు రుణ బాధలను తగ్గిస్తాడు, సొంతింటి కలను నెరవేరుస్తాడు. కాబట్టి మీరు తప్పకుండా కుజుని అధిష్టాన దేవతలకు మీరు అర్చనలు, దైవ దర్శనం అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇక కుజుడు అప్పులను తగ్గించాలన్నా, సొంత ఇల్లు కావాలన్నా లక్ష్మీ నరసింహస్వామిని మరియు కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీ అప్పులు బాధ పోవాలన్నా వీరిద్దరికీ అర్చన చేసినట్లయితే అప్పుల బాధలు, రుణ విముక్తి మరియు సొంతింటి కల, ఎన్నో రోజులుగా నిర్మించాల్సిన గృహం ముందుకు సాగకపోవడం లేదా లోన్లకు కానీ గృహ నిర్మాణానికి కానీ ఎలాంటి అడ్డంకి లేకుండా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. స్వామికి మీరు మంగళవారం రోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో 6 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఇక మీరు ఆలయంలో మట్టి ప్రమిదలో 6 దీపాలు వెలిగించినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6 ముఖాలకు ప్రతిరూపం ఈ దీపం. ఇక మీకు ఈ సంవత్సరం మొత్తం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. ఇది మీరు తప్పకుండా చెయ్యాలి. ఇది గ్రంథాల్లో, ప్రామాణిక గ్రంథాల్లో ఉంది, మీరు తప్పకుండా పాటించండి. ఇక ఓం సాం శరణ భవ అంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో 6 సార్లు ప్రదక్షిణ చేయండి ఉగాది రోజు. ఇది సత్ఫలితాలను మరి మీ మనసులో ఉన్న కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది. మీకు చుట్టుపక్కల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం లేదనుకోండి, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళండి. నరసింహస్వామి ఆలయంలోకి వెళ్ళి తులసి దళాలతో అర్చనలు చేయించుకోండి. ఇది కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇక నరసింహస్వామి ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మీరు అర్చనలు తులసి మాలతో అర్చన చేయించిన తర్వాత మట్టి ప్రమిదలో 9 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా చేయడం ద్వారా లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీర్వాదం, ఆయన కృప మీకు ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 9 ప్రదక్షిణలు ఓం నమో లక్ష్మీ నరసింహాయ అంటూ 9 ప్రదక్షిణలు తప్పకుండా చేయండి. ఇలా చేయడం ద్వారా కుజునికి అధిష్టాన దైవాలైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామికి మీరు మంగళవారం నాడు ఉగాది వచ్చినందువల్ల మీరు లక్ష్మీ నరసింహస్వామి వారికి ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం వారి అనుగ్రహము మీ పైన తప్పకుండా ఉంది. నామ సంవత్సరం మంగళవారం రోజు దానికి అధిపతి కుజుడు వచ్చింది కాబట్టి మీరు కుజునికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని అర్చనలు, ప్రదక్షిణలు, నేను చెప్పిన 6 ఒత్తుల దీపాలు, లక్ష్మీ నరసింహస్వామి 9 ఒత్తుల దీపాలు, ఆ మంత్ర ఉచ్చారణ అది చేస్తూ మీరు చేసినట్లయితే మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది. ఈ క్రోధీనామ సంవత్సరం మీకు మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ పరిహారాలు ప్రామాణిక గ్రంథంలో ఉన్నాయి కాబట్టి అది మీకు చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఇవి పాటించండి. ఈ ఉగాది మీకు బాగా కలిసి వచ్చేసింది, మీకు విజయం కలుగుతుంది. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి ఆ మంత్రం ఏంటంటే ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భూషణం భద్రం మృత్యు నమామ్యహం. ఈ మంత్రం 9 సార్లు లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయంలో మీరు పఠించడం ద్వారా మీకు శత్రుపీడలు, ఈ సంవత్సరం మొత్తం రుణ బాధలు, మీ గృహానికి ఎలాంటి అవాంతరాలు రాకుండా శుభసూచకంగా ఆరోగ్యపరంగా మరి నరదృష్టి నరపీడలు కూడా పోతాయి. లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం మీ పైన తప్పకుండా ఉంటుంది. మీరందరూ క్రోధీనామ సంవత్సరంలో ప్రామాణిక గ్రంథంలో ఉన్నటువంటి ఇవన్నీ మీరు పాటిస్తే చాలా బాగా కలిసి వస్తుంది. దీన్ని తప్పకుండా మీరందరూ వినియోగించుకోండి. మరి ఒకసారి క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటూ నా ఆశీర్వాదములు. సర్వే జన సుఖినో భవంతు.